ఈ వీడియోలో మేము 2023లో యునైటెడ్ స్టేట్స్లో కొనుగోలు చేసిన మా కొత్త కారవాన్ బస్సు యొక్క బాహ్య రూపాన్ని పరిశీలిస్తాము. అందరికీ నమస్కారం. మీరందరూ మా మునుపటి వీడియోను చూశారని నేను ఆశిస్తున్నాను. మీ అద్భుతమైన వ్యాఖ్యలు మరియు నిరంతర మద్దతుకు చాలా ధన్యవాదాలు. మేము దానిని నిజంగా అభినందిస్తున్నాము. మేము గత 2 సంవత్సరాలుగా ఈ కారవాన్లో ప్రయాణిస్తున్నాము, అనేక ప్రదేశాలను అన్వేషిస్తున్నాము మరియు మార్గంలో కొత్త అనుభవాలను పొందుతున్నాము. ఆ అనుభవాలన్నింటినీ మా రాబోయే వీడియోలలో పంచుకుంటాము. ఇప్పుడు నేటి వీడియోలో మేము మా RV కారవాన్ యొక్క బాహ్య భాగాన్ని మీకు చూపించబోతున్నాము మరియు దాని అన్ని బాహ్య లక్షణాలను వివరంగా వివరిస్తాము. ప్రతి భాగం ఎలా ఉపయోగించబడుతుందో, అది ఏ ప్రయోజనానికి ఉపయోగపడుతుంది మరియు కారవాన్ లోపల మరియు వెలుపల ఎలా సహాయపడుతుందో చూద్దాం. ఈ కారవాన్ బస్సు యొక్క అన్ని బాహ్య భాగాలు పూర్తిగా అనుసంధానించబడి క్రియాత్మకంగా ఉంటాయి. నా భర్త మీకు ప్రతిదీ వివరిస్తాడు. అతను ఈ కారవాన్ గురించి చాలా పరిజ్ఞానం కలిగి ఉన్నాడు మరియు మెకానికల్ ఇంజనీరింగ్లో డిగ్రీని కలిగి ఉన్నాడు. కాబట్టి అతని వివరణలు స్పష్టంగా మరియు ఆసక్తికరంగా ఉంటాయి. కలిసి పూర్తి వివరాలను అన్వేషిద్దాం. ధన్యవాదాలు.
ఇప్పుడు నా భార్య చెప్పినట్లుగా ఈ వీడియోలో మన కారవాన్ యొక్క బాహ్య భాగాన్ని మనం చూడబోతున్నాం. ఏ రకమైన నిల్వ కంపార్ట్మెంట్లు అందుబాటులో ఉన్నాయి మరియు ఏ కనెక్షన్లు అందించబడ్డాయో చూద్దాం. మనం ప్రతిదీ వివరంగా వివరిస్తాము. ఈ కారవాన్ ఒక క్లాస్ ఏ మోటార్ హోమ్. దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం మరియు యునైటెడ్ స్టేట్స్లో కారవాన్లను ఎలా వర్గీకరించారో కూడా అర్థం చేసుకుందాం. అమెరికాలో కారవాన్లను సాధారణంగా రెండు ప్రధాన రకాలుగా విభజించారు: మోటార్ హోమ్లు మరియు ట్రైలర్లు. మోటార్ హోమ్ అంటే ఇంజిన్ జతచేయబడిన కారవాన్. మరోవైపు ట్రైలర్కు ఇంజిన్ ఉండదు మరియు వ్యాన్ లేదా ట్రక్ వంటి మరొక వాహనం ద్వారా లాగబడాలి. మా కారవాన్కు దాని స్వంత ఇంజిన్ ఉంది కాబట్టి ఇది మోటార్ హోమ్. ఇప్పుడు మోటార్ హోమ్లను మూడు తరగతులుగా విభజించారు: క్లాస్ ఏ, క్లాస్ బి మరియు class C. Class A motor హోమ్లు పెద్దవి మరియు బస్సుల ఆకారంలో ఉంటాయి. అవి సాధారణంగా 30 నుండి 40 అడుగుల పొడవు ఉంటాయి. అదే మేము కొనుగోలు చేసిన రకం. ఇవి విశాలమైనవి మరియు విలాసవంతమైనవి, కానీ వాహనం పొడవుగా ఉంటే పార్కుల వంటి కొన్ని ప్రాంతాలలో దానిని నడపడం కష్టం. చాలా పార్క్ రోడ్లు గ్రామ రోడ్ల మాదిరిగానే ఇరుకైనవి కాబట్టి వాహనం చాలా పొడవుగా ఉంటే తిరగడం కష్టం. అందుకే మీ ప్రయాణ అవసరాలు మరియు గమ్యస్థానాలకు సరిపోయే కారవాన్ పొడవును ఎంచుకోవడం ముఖ్యం. క్లాస్ బి మోటార్ హోమ్లు చిన్నవిగా ఉంటాయి. మన పట్టణాల్లో మనం చూసే టెంపో ట్రావెలర్ లేదా ఫోర్స్ ట్రావెలర్ వ్యాన్ల మాదిరిగానే ఉంటాయి. ప్రతిదీ వ్యాన్ లోపల నిర్మించబడింది. ఇది కాంపాక్ట్గా మరియు నిర్వహించడానికి సులభతరం చేస్తుంది. క్లాస్ సి మోటార్ హోమ్లు మధ్యస్థ పరిమాణంలో ఉంటాయి. మీరు వాటిని మహీంద్రా టూరిస్ట్ ఎక్సెల్ లాంటి వాటితో పోల్చవచ్చు.
వాటికి ముందు భాగంలో ఇంజిన్ ఉంటుంది మరియు బాడీ ఆ చట్రం పైన నిర్మించబడింది. ఇది క్లాస్ ఏ కంటే చిన్నది కానీ క్లాస్ బి కంటే పెద్దది. రాబోయే వీడియోలో ఈ రకాల్లో ప్రతిదాని గురించి మరింత వివరంగా వివరిస్తాను. ఇప్పుడు మన కారవాన్ యొక్క బాహ్య భాగాన్ని పరిశీలిద్దాం. ముందుగా ఇంజిన్తో ప్రారంభిద్దాం. ఇది బస్సులో ఉన్నటువంటి పెద్ద ఇంజిన్, గాడ్జిల్లా 8 మెనస్ సిలిండర్ 7.5 మెనస్ లీటర్ ఇంజిన్. ప్రక్కన మీరు సైడ్ కెమెరాతో పాటు ఇండికేటర్ లైట్ను చూడవచ్చు. విండ్షీల్డ్ పైన ముందు కెమెరా కూడా ఉంది. మనకు ముందు కెమెరా ఎందుకు అవసరమో మీరు ఆశ్చర్యపోవచ్చు. ఎందుకంటే ఈ బస్సు ముందు భాగంలో దాదాపు 7 నుండి 8 అడుగుల బ్లైండ్ స్పాట్ ఉంది. మనం లోపల కూర్చున్నప్పుడు ఆ పరిధిలో మనం ఏమీ చూడలేము. ఎవరైనా లేదా ఏదైనా బస్సు ముందు నేరుగా ఉంటే అది డ్రైవర్కు కనిపించదు. కాబట్టి ముందు కెమెరా వాహనం ముందు ఏమి ఉందో చూడటానికి మాకు సహాయపడుతుంది, ముఖ్యంగా ఎవరైనా అకస్మాత్తుగా దాటినప్పుడు లేదా కట్ చేసినప్పుడు. తర్వాత మనకు సైడ్ వ్యూ కెమెరాలు ఉన్నాయి. ప్రతివైపు ఒకటి. లేన్లను తిప్పేటప్పుడు లేదా మార్చేటప్పుడు ఇవి సహాయపడతాయి. ఇప్పుడు నిల్వ కంపార్ట్మెంట్ల విషయానికి వస్తే, ఈ కారవాన్లో రెండు వైపులా అనేక పెద్ద నిల్వ యూనిట్లు ఉన్నాయి. ఇక్కడ కారవాన్కి ప్రధాన ప్రవేశద్వారం ఉంది. డోర్ హ్యాండిల్కి నంబర్ లాక్ ఉంది మరియు దీనిని ఫోన్ యాప్ లేదా ఫిజికల్ కీ ఉపయోగించి వైర్లెస్గా లాక్ చేయవచ్చు మరియు అన్లాక్ చేయవచ్చు. తరువాత ఇది ఎలక్ట్రికల్ కనెక్షన్ పాయింట్. మనం పార్క్ చేసినప్పుడు కొన్ని పార్కులు ఉపగ్రహ లేదా కేబుల్ కనెక్షన్లను అందిస్తాయి. వీటిని ఇక్కడ కనెక్ట్ చేయవచ్చు. మీరు ఈ అవుట్లెట్ ద్వారా నేరుగా ఎలక్ట్రిక్ స్టవ్ లేదా టీవీ వంటి ఎలక్ట్రికల్ ఉపకరణాలను కూడా ప్లగ్ ఇన్ చేయవచ్చు. తరువాత మాకు గ్యాస్ కనెక్షన్ ఉంది. ప్రధాన ప్రొపేన్ ట్యాంక్ వెనుక ఉంది. మీరు బయట గ్యాస్ స్టవ్ ఉపయోగించాలనుకుంటే మీరు దానిని ఇక్కడ కనెక్ట్ చేయవచ్చు. ఈ కారవాన్ రెండు వైపులా అనేక పెద్ద నిల్వ యూనిట్లను కలిగి ఉంది. మీరు వాటిని మూడు వైపుల నుండి యాక్సెస్ చేయవచ్చు. ఈ వైపు, మరొక వైపు మరియు వెనుక. మా వస్తువులన్నింటికీ పుష్కలంగా స్థలం ఉంది. పైన ఉన్న ఏసీ సోలార్ ప్యానెల్ను యాక్సెస్ చేయడానికి బ్యాకప్ కెమెరా ఇక్కడ ఉంది. బ్యాకప్ కెమెరా వెనుక ఇది నిల్వ. మరింత ముందుకు వెళితే ఒక తడి బే ప్రాంతముంది. అక్కడ అన్ని డ్రైన్ మరియు వాటర్ కనెక్షన్లు ఉన్నాయి. ఇక్కడ మురుగునీటి కోసం డ్రైన్ హోస్ కనెక్షన్ ఉంది. దాని పక్కన 50 గ్యాలన్ల నీటిని కలిగి ఉండే మంచినీటి ట్యాంక్ నింపు ఉంది. మీరు ఇక్కడ నగర నీటి కనెక్షన్ను కూడా కనుగొంటారు. ఇది ఆన్బోర్డ్ ట్యాంక్ను ఉపయోగించకుండా నేరుగా నీటి సరఫరాకు కనెక్ట్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. బ్లాక్ వాటర్ ట్యాంక్ను శుభ్రం చేయడానికి సహాయపడే వేస్ట్ ట్యాంక్ ఫ్లష్ కనెక్షన్ కూడా ఉంది. ఇది హీటర్లో వస్తుంది.
ఇది లోపల ఉన్న కారవాన్ను వేడి చేయడానికి ఉపయోగించబడుతుంది. ఇది వాటర్ హీటర్. ఇది గ్యాస్ మరియు విద్యుత్ రెండింటిపై పనిచేస్తుంది. ఇది కారవాన్ లోపల ఉపయోగించడానికి నీటిని వేడి చేస్తుంది. ఇక్కడ మనకు బాహ్య షవర్ కూడా ఉంది. ఇందులో వేడి మరియు చల్లటి నీరు మరియు షవర్ హెడ్ రెండు ఉంటాయి. బయట కడగడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. తదుపరిది జనరేటర్. ఇది కారవాన్ ఇంజిన్ ఉపయోగించే అదే పెట్రోల్పై నడుస్తుంది. ఈ జనరేటర్ మొత్తంకి శక్తినివ్వగలదు. మనం బాహ్య విద్యుత్ వనరుకు కనెక్ట్ కానప్పుడు విద్యుత్తును అందిస్తుంది. చివరగా ప్రొపేన్ సిలిండర్ స్టవ్, హీటర్ మరియు ఇతర ఉపకరణాలకు గ్యాస్ను సరఫరా చేస్తుంది. భద్రతా కారణాల దృష్ట్యా ఈ కంపార్ట్మెంట్కు లాక్ లేదు. అత్యవసర సమయాల్లో సులభంగా యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తుంది. మొత్తం మీద ఈ కారవాన్ యొక్క బాహ్య భాగం బాగా అమర్చబడి ఉంది. శక్తివంతమైన ఇంజిన్ మరియు బహుళ కెమెరాల నుండి నిల్వ యూనిట్లు, యూటిలిటీ కనెక్షన్లు మరియు విద్యుత్ వ్యవస్థల వరకు ప్రతిదీ ఆలోచనాత్మకంగా రూపొందించబడింది. ఇప్పటివరకు ఈ వీడియోను చూసినందుకు చాలా ధన్యవాదాలు. కారవాన్ గురించి కొత్త సమాచారంతో తదుపరి వీడియోలో మిమ్మల్ని కలుస్తాము. అప్పటి వరకు నా భార్య మరియు నా తరపున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.